అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. వీక్షక మహాశయులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన అంశం ఖుర్ఆన్ ప్రకారం యేసుక్రీస్తు ఎవరు? యేసుక్రీస్తు ఈసా అలైహిస్సలాం మరియం కుమారుడు, తండ్రి లేకుండా అల్లాహ్ యొక్క ఆజ్ఞచే పుట్టించబడిన మానవుడు మరియు దైవ ప్రవక్త. ప్రపంచ మానవాళికి అల్లాహ్ తరపున ఒక మహోన్నత సూచన. అల్లాహ్ ఆయనను కలిమతుల్లాగా పేర్కొన్నాడు, అంటే అల్లాహ్ యొక్క వచనం. ఇంకా రూహుల్లా అన్నాడు, అంటే అల్లాహ్ తయారు చేసిన ఆత్మ. ఆయన ఉయ్యాలలో ఉండగానే అల్లాహ్ ఆజ్ఞతో ప్రజలతో మాట్లాడారు. ఇశ్రాయేలు సంతతి వారి వద్దకు ప్రవక్తగా చేసి పంపించబడ్డారు. సువార్త అనగా ఇంజీల్ గ్రంథాన్ని ఇస్రాయేల్ జాతి ప్రజలకు అందజేశారు. ఇస్రాయేల్ జాతి వారిని దేవుని ఏకత్వం వైపునకు ఆహ్వానించారు. జాతి ప్రజలందరూ ఈ సందేశం విని శత్రువులుగా మారిపోయారు మరియు ఆయనను చంపడం కోసం అనేక పథకాలను పన్నారు. అప్పుడు అల్లాహ్ ఆయనను సజీవంగా సశరీరంగా పైకి లేపుకున్నాడు. ప్రళయదిన సమీపంలో ఆయన యొక్క రెండవ రాకడ జరుగుతుంది. కానీ అప్పుడు ఆయన ప్రవక్త స్థాయిలో రారు. ఎవరైతే ప్రవక్త ఈసా అలైహిస్సలాంను అంటే యేసు వారిని దైవం అని భావిస్తున్నారో వారు ఒక పెద్ద అపోహను అనుసరిస్తున్నారు. మరి ఎవరైతే ఈసా అలైహిస్సలాం అంటే యేసు వారిని దేవుని కుమారుడు అని అంటున్నారో వారు కూడా సృష్టికర్త అయిన అల్లాహకు ఒక ఘోరమైనటువంటి విషయాన్ని ఆపాదిస్తున్నారు. దైవం మనందరినీ కూడా సత్యాన్ని స్వీకరించే విశ్వాసులుగా తీర్చిదిద్దుగాక. దివ్య ఖురాన్ నుండి యేసుక్రీస్తు యొక్క చరిత్ర, the story of Jesus Christ from the Quran మీరు చూ చూడాలి అనుకున్నట్లయితే అల్హమ్దులిల్లా ఖురాన్లో చాలా వివరణాత్మకమైనటువంటి విషయాన్ని యేసుక్రీస్తు వారి గురించి స్పష్టంగా ఖురాన్ గ్రంథం తెలియచేయడం జరిగింది. అల్లాహ్ ఆదంకు, నూహుకు, ఇబ్రాహీం సంతతికి, ఇమ్రాన్ సంతతికి సమస్త భూలోకవాసులపై ప్రాధాన్యతనిచ్చి తన సందేశం కొరకు ఎన్నుకున్నాడు. ఒకరి వంశము నుండి ఒకరు జన్మించిన వీరందరూ ఒకే పరంపరకు చెందినవారు. అల్లాహ్ అంతా వింటాడు, ఆయనకు అంతా తెలుసు. ఇమ్రాన్ స్త్రీ అల్లాహ్ ఇలా ప్రార్థించినప్పుడు, అంటే అల్లాహ్ ఇలా విన్నాడు, ప్రభు, నా గర్భంలో ఉన్న శిశువును నేను నీకు సమర్పించుకుంటున్నాను, అది నీ సేవకు అంకితం, నా ఈ కానుకను స్వీకరించు, నీవు అన్నీ వినేవాడవు, అన్నీ తెలిసినవాడవు. తరువాత ఆమెకు ఆడ శిశువు జన్మించినప్పుడు ఆమె ఇలా విన్నవించుకుంది, ప్రభు, నాకు ఆడ శిశువు కలిగింది. ఆమెకు ఏ శిశువు పుట్టిందో అల్లాహకు బాగా తెలుసు. బాలుడు బాలిక వంటివాడు కాడు. నేను దానికి మరియం అని పేరు పెట్టాను. శాపగ్రస్తుడైన శైతాన్ బారి నుండి రక్షణ కొరకు నేను దానిని, దాని సంతానాన్ని నీకు అప్పగిస్తున్నాను. ఆమె ప్రభువు ఆ బాలికను సంతోషంతో స్వీకరించి ఆమెను ఒక మంచి బాలికగా తీర్చిదిద్దాడు. ఇంకా జకరియాను ఆమెకు సంరక్షకుడుగా నియమించాడు. జకరియా అలైహిస్సలాం ఆమె గదికి పోయినప్పుడల్లా ఆమె వద్ద ఆయన కొన్ని భోజన పదార్థాలను చూసేవాడు. ఆమెను ఇలా అడిగేవాడు, మరియం, ఇవి నీ దగ్గరకు ఎక్కడి నుండి వచ్చాయి? ఆమె ఈ విధంగా జవాబు చెప్పేది, అల్లాహ్ నుండి వచ్చాయి. అల్లాహ్ తాను కోరిన వారికి లెక్కలేనంత ఉపాధిని అనుగ్రహిస్తాడు. సూరే ఆలి ఇమ్రాన్ మూడవ అధ్యాయము ముప్పై మూడు నుంచి ముప్పై ఏడు వాక్యాల్లో ఈ విషయాలు ప్రస్తావించడం జరిగింది. అల్లాహ్ మరియంను ఆశీర్వదిస్తాడు. దేవదూతలు మేరీతో ఇలా అన్నారు, మరియం, అల్లాహ్ నిన్ను ఎన్నుకున్నాడు, నీకు పరిశుద్ధతను ప్రసాదించాడు. ప్రపంచ మహిళలందరిపై నీకు ప్రాధాన్యతనిచ్చి నిన్ను తన సేవ కొరకు ఎన్నుకున్నాడు. మరియం, నీవు నీ ప్రభువునకు విధేయురాలుగా ఉండు. ఆయన సాన్నిధ్యంలో సజ్దా చేయి, అంటే సాష్టాంగపడు. రుకు చేసే దాసులలో నీవు కూడా రుకు చేయి, అంటే నమ్రతగా వంగేవారిలో నువ్వు వంగు. ప్రవక్త, ఇవన్నీ అగోచర విషయాలకు సంబంధించిన వార్తలు. వాటిని మేము నీకు వహి అంటే దైవవాణి ద్వారా తెలుపుతున్నాము. లేకపోతే మరియం సంరక్షకుడు ఎవరు అవ్వాలి అనే విషయ నిర్ణయం కొరకు ఆలయ సేవకులు తమ తమ కలములను విసిరినప్పుడు నీవు అక్కడ లేవు కదా. ఇంకా వారి మధ్య వివా వివాదం చెలరేగినప్పుడు కూడా నీవు అక్కడ లేవు. సూరే ఆలీ ఇమ్రాన్ మూడవ అధ్యాయము నలభై రెండు నలభై నాలుగు వాక్యాలు. దేవదూతలు మరియంకు సంతోషకరమైన వార్తను అందిస్తున్నారు. దైవదూతలు ఇలా అన్నారు, మరియం, అల్లాహ్ తన ఆజ్ఞ సంబంధించిన శుభవార్తను నీకు పంపుతున్నాడు. అతని పేరు ఈసా మసీహ్. అతను మరియం కుమారుడు. అతను ఇహపరలోకాలలో గౌరవనీయుడవుతాడు. అల్లాహ్ సామీప్యం పొందిన దాసులలోని వాడుగా పరిగణించబడతాడు. ఉయ్యాలలో ఉన్నప్పుడు, పెరిగి పెద్దవాడైనప్పుడు ప్రజలతో నేరుగా సంభాషిస్తాడు. ఇంకా అతని ఒక సత్పురుషుడవుతాడు. ఇది విన్న మరియం ఇలా అన్నారు, ప్రభు, నాకు శిశువు ఎలా జన్మిస్తుంది? నన్ను ఏ పురుషుడైనా చేతితోనైనా తాకలేదే. సమాధానం ఈ విధంగా లభించింది, అలానే జరుగుతుంది. అల్లాహ్ తాను కోరిన దాన్ని సృష్టిస్తాడు. ఆయన ఒక పనిని చేయాలని నిర్ణయించుకున్నప్పుడు కేవలం దానిని అయిపో అని అంటాడు, అంతే, అది అయిపోతుంది. ఇంకా దైవదూతలు ఇలా అన్నారు, అల్లాహ్ అతనికి గ్రంథాన్ని, దివ్య జ్ఞానాన్ని బోధిస్తాడు. తౌరాత్, ఇంజీల్ గ్రంథాల జ్ఞానాన్ని నేర్పుతాడు. ఇంకా అతనిని ఇస్రాయేల్ సంతతి వద్దకు తన ప్రవక్తగా చేసి పంపుతాడు. ప్రవక్తగా ఇస్రాయేల్ సంతతి వద్దకు వచ్చినప్పుడు అతను ఇలా అన్నాడు, నేను మీ ప్రభువు వద్ద నుండి మీ వద్దకు సూచనను తీసుకువచ్చాను. మీ ముందే నేను మట్టితో పక్షి ఆకారం గల బొమ్మను తయారు చేసి దానిలోనికి శ్వాస ఊదుతాను. అది అల్లాహ్ ఆజ్ఞతో పక్షి అవుతుంది. నేను అల్లాహ్ ఆజ్ఞతో పుట్టి గుడ్డిని, కుష్టు రోగిని బాగు చేస్తాను. ఆయన అనుజ్ఞతో మృతులను బ్రతికిస్తాను. ఇంకా మీరు ఏమేమి తింటారో, మీ గృహాలలో ఏమేమి నిలువ చేసి ఉంచారో మీకు తెలియపరుస్తాను.
మీరు విశ్వసించేవారు అయితే వాస్తవంగా ఇందులో మీకు ఒక గొప్ప సూచన ఉంది. ప్రస్తుతం నా కాలంలో ఉన్న తౌరాతు గ్రంథోపదేశాలను ధృవపరచడానికి నేను వచ్చాను. ఇంకా పూర్వం మీకు నిషేధించబడిన అనగా హరాం చేయబడిన కొన్ని వస్తువులను ధర్మసమ్మతం అనగా హలాల్ చేయడానికి కూడా నేను వచ్చాను. చూడండి, నేను మీ ప్రభువు నుండి మీ వద్దకు సూచనలను తీసుకువచ్చాను. కనుక అల్లాహకు భయపడండి, నన్ను అనుసరించండి. అల్లాహ్ నాకు ప్రభువే, మీకు ప్రభువే. కనుక మీరు ఆయన దాస్యాన్ని చేయండి, ఇదే రుజుమార్గం. మూడవ అధ్యాయము సూర్య ఆల్ ఇమ్రాన్ నలభై ఐదు నుంచి యాభై ఒక్క వాక్యాల అనువాదం. మరియం గర్భం ధరిస్తుంది. మరియం తన వారి నుండి తన కుటుంబం వేరైపోయి ఏకాంతంగా ఉన్నప్పుడు మేము ఆమె వద్దకు ఆత్మను అంటే దైవదూతను జిబ్రీల్ అలైహిస్సలాంను పంపించాము. అప్పుడు అతడు ఆమె ముందు పరిపూర్ణమైన మానవ ఆకారంలో ప్రత్యక్షమయ్యాడు. వెంటనే మరియం ఈ విధంగా పలికింది, నీవు దైవభీతి గల మనిషివే అయితే నేను నీ బారి నుండి రక్షించవలసిందిగా దయామయుడైన దైవాన్ని కోరుకుంటున్నాను, శరణు వేడుకుంటున్నాను. అతను, నేను నీ ప్రభువు దూతను మాత్రమే, నీకు ఒక పరిశుద్ధ పుత్రుణ్ణి ఇచ్చేందుకు పంపించబడ్డాను అని చెప్పాడు. మరియం, నాకు పుత్రుడు ఎలా కలుగుతాడు? నన్ను పురుషుడు ఎవడు తాకనైనా తాకలేదు, నేను చెడు నలతగల స్త్రీని కూడా కాను అన్నది. దైవదూత ఈ విధంగా అన్నాడు, అలాగే జరుగుతుంది. నీ ప్రభువు ప్రజల కొరకు ఒక సూచనగా మా తరపు నుండి ఒక కారుణ్యంగా చేయాలని మేము ఈ పని చేస్తున్నాము. ఇది జరిగి తీరవలసిన విషయమే అని సెలవిస్తున్నాడు. సూర్య మరియం పంతొమ్మిదవ అధ్యాయం పదిహేడు నుంచి ఇరవై ఒక్క వాక్యాల అనువాదం. ఈసా యొక్క జననం. మరియం ఆ మగ శిశువును గర్భంలో దాల్చింది. గర్భవతి అయిన ఆమె ఒక సుదూర ప్రదేశానికి వెళ్ళిపోయింది. ఆ తరువాత ప్రసవ వేదన పడుతూ ఆమె ఒక ఖర్జూరపు చెట్టు క్రిందకి చేరింది. ఆమె ఇలా వాపోయింది, అయ్యో, నేను ఇంతకు ముందే మరణించి ఉంటే, నామరూపాలు లేకుండా నశించి ఉంటే ఎంత బాగుండేది. అప్పుడు దైవదూత కాళ్ల వైపు నుండి ఆమెను పిలిచి ఇలా అన్నాడు, బాధపడకు, నీ ప్రభువు నీకు దిగువ భాగంలో ఒక సెలయేరును సృష్టించాడు. నీవు ఈ చెట్టు మొదలు కొంచెం ఊపు, నీపై స్వచ్ఛమైన తాజా ఖర్జూరపు పండ్లు రాలుతాయి. నీవు వాటిని త్రిను, నీటిని త్రాగు, నీ కళ్ళను చల్లబరుచుకో. తరువాత ఎవరైనా మనిషి నీకు కనిపిస్తే అతనికి నేను కరుణామయుని కోసం ఉపవాసం ఉంటానని మొక్కుకున్నాను, కనుక ఈరోజు నేను ఎవరితోనూ మాట్లాడను అని మాత్రం చెప్పు. మరియం సూర పంతొమ్మిదవ సూర ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు వాక్యాల అనువాదంలో ఈ విధంగా ఉంది. ఈసా ఒక మొదటి అద్భుతం. తరువాత ఆమె ఆ బాలుణ్ణి తీసుకొని తన జాతి వారి వద్దకు వచ్చింది. ప్రజలు ఇలా అన్నారు, మరియం, నీవు పెద్ద పాపమే చేశావు. ఓ హారూన్ సోదరి, నీ తండ్రి కూడా చెడ్డ మనిషి కాడే, నీ తల్లి కూడా నీతి బాహ్యమైన నడతగల స్త్రీ కూడా కాదే. మరియం బాలుని వైపు సైగ చేసి చూపింది. దానికి ప్రజలు, ఉయ్యాల్లోని ఈ పసిపిల్లవానితో మేమేం మాట్లాడగలం అని అన్నారు. పిల్లవాడు ఇలా పలికాడు, నేను అల్లాహ్ దాసుణ్ణి. ఆయన నాకు గ్రంథాన్ని ఇచ్చాడు, నన్ను ప్రవక్తగా నియమించాడు. నేను ఎక్కడున్నా సరే ఆయన నన్ను శుభవంతునిగా చేశాడు. నేను జీవించి ఉన్నంతకాలం దైవ ఆరాధనను, నమాజును, ప్రజల యొక్క ఆర్థిక హక్కును, జకాతును పాటించు అని ఆజ్ఞాపించాడు. నా తల్లి హక్కును నెరవేర్చేవానిగా నన్ను చేశాడు. నన్ను దౌర్జన్యపరునిగాను పాషాణ హృదయుడిగాను చేయలేదు. నేను పుట్టిన రోజున, నేను మరణించే రోజున, తిరిగి బ్రతికింపబడి లేవబడే రోజున నాకు శాంతి కలుగుతుంది. ఇతనే మరియం కుమారుడు ఈసా. ఇదే అతనికి సంబంధించిన అసలు సిసలైనటువంటి నిజం. దానిని గురించి ప్రజలు సందేహిస్తున్నారు. ఎవరినైనా తన కుమారుడుగా చేసుకోవడం అనేది అల్లాహ్కు తగిన పద్ధతి ఎంతమాత్రమూ కాదు. ఆయన పరమ పవిత్రుడు. ఏ విషయాన్ని గురించైనా ఆయన నిర్ణయం తీసుకుంటే అయిపో అని ఆజ్ఞాపిస్తాడు, అంతే, అది అయిపోతుంది. సూర్య మరియం పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడు నుంచి ముప్పై ఐదు వాక్యాల అనువాదంలో ఈ విధంగా ఉంది. ఈసా యొక్క శిష్యులు ఇస్రాయిల్ వంశస్థుల అవిశ్వాసాన్ని, తిరస్కారాన్ని పసిగట్టినప్పుడు ఈసా ఇలా అన్నారు, అల్లాహ్ మార్గంలో నాకు సహాయకులుగా ఎవరుంటారు? అప్పుడు హవారీలు ఇలా జవాబు పలికారు, మేము అల్లాహ్కు సహాయకులం, మేము అల్లాహ్ను విశ్వసించాము, మేము ముస్లిములము, అనగా అల్లాహ్ యొక్క విధేయులము అనే విషయానికి మీరు సాక్షిగా ఉండండి. ప్రభు, నీవు అవతరింపజేసిన ఆజ్ఞను మేము విశ్వసించాము, మా పేర్లు సాక్షుల జాబితాలో వ్రాసుకో. సూర్య ఆలి ఇమ్రాన్ మూడవ అధ్యాయము యాభై రెండు నుంచి యాభై మూడు వాక్యాల అనువాదంలో ఈ విధంగా ఉంది. ప్రతి ఒక్కరూ నమ్మలేదు. విశ్వసించిన ఓ ప్రజలారా, మరియం కుమారుడు ఈసా హవారీలతో అన్నట్టు మీరు అల్లాహ్కు సహాయకులు కండి. వారితో ఈసా ఇలా అన్నాడు, అల్లాహ్ వైపునకు పిలిచే పనిలో నాకు సహాయపడే వారెవరైనా ఉన్నారా? దానికి హవారీలు, మేము ఉన్నాము, అల్లాహ్కు సహాయకులం అని సమాధానం పలికారు. అప్పుడు ఇస్రాయిల్ సంతతిలోని <clears throat> ఒక వర్గం విశ్వసించింది, మరొక వర్గం తిరస్కరించింది. తరువాత మేము విశ్వసించిన వారిని వారి శత్రువులకు వ్యతిరేకంగా బలపరిచాము, వారే ఆధిక్యం వహించారు. సూర్య తెహరీం అరవై ఒకటవ అధ్యాయము పద్నాలుగవ ఆయతులో ఈ విధంగా సెలవీయబడింది. విందు యొక్క అద్భుతం.
వారు మరియం కుమారుడైన ఈసా అలైహిస్సలాంను, నీ ప్రభువు మా కొరకు ఆహార పదార్థాలతో నిండిన ఒక పళ్ళాన్ని ఆకాశం నుండి దింపగలడా అని అడిగినప్పుడు ఈసా అలైహిస్సలాం, మీరు విశ్వాసులే అయితే అల్లాహకు భయపడండి అని అన్నాడు. వారు ఇలా అన్నారు, ఆ పళ్ళెంలో ఉన్న ఆహారాన్ని భుజించాలని, మా హృదయాలకు తృప్తి కలగాలని, నీవు మాకు చెప్పినదంతా నిజమనే విషయం మాకు తెలియాలని, ఇంకా మేము దానికి సాక్షులుగా ఉండాలని మాత్రమే మేము కోరుతున్నాము. దానిపై మరియం కుమారుడైన ఈసా ఈ విధంగా ప్రార్థించాడు, అల్లాహ్ మా ప్రభూ, ఆకాశం నుండి మాపై ఆహారంతో నిండిన ఒక పళ్ళాన్ని అవతరింపజేయి. అది మాకు, మా పూర్వీకులకు, మా తరువాతి వారికి ఒక పండుగ సమయంగా నిర్ణయింపబడాలి. నీ తరపు నుండి ఒక సూచన కలగాలి. మాకు ఆహారాన్ని ప్రసాదించు. నీవు ఉత్తమ ఆహార ప్రదాతవు. అల్లాహ్ ఇలా జవాబు పలికాడు, నేను దానిని మీపై అవతరింపజేస్తాను. కానీ దాని తరువాత కూడా మీలో ఎవరైనా అవిశ్వాసానికి పాల్పడితే వారికి నేను ఇంతవరకు ఎవరికీ విధించని శిక్ష విధిస్తాను. సూర్య అల్ మాయిదా ఐదవ అధ్యాయము నూట పన్నెండు నుంచి నూట పదిహేను వాక్యాల్లో ఈ విధంగా సెలవీయబడింది. అల్లాహ్ ఈసాను తన శత్రువుల నుండి రక్షించాడు. ఇస్రాయేల్ సంతతి వారు ఈసా అలైహిస్సలాంకు వ్యతిరేకంగా రహస్య పన్నాగాలు పన్నసాగారు. వారి ఎత్తులకు అల్లాహ్ కూడా పై ఎత్తు వేశాడు. ఎత్తులు వేయడంలో అల్లాహ్ మేటి. అది అల్లాహ్ రహస్యతంత్రమే. అప్పుడు అల్లాహ్ ఇలా అంటున్నాడు, ఈసా అలైహిస్సలాం, నేను నిన్ను తిరిగి నా దగ్గరకు రప్పించుకుంటాను, నా వైపునకు పిలుచుకుంటాను. నిన్ను తిరస్కరించిన వారి నుండి, అంటే వారి చెడు సాంగత్యం నుండి, వారి కలుషిత పరిసరాలలో వారితో కలిసి ఉండడం నుండి కాపాడి నిన్ను పరిశుద్ధినిగా చేస్తాను. నిన్ను అనుసరించిన వారికి నిన్ను తిరస్కరించిన వారిపై ప్రళయం వరకు ఆధిక్యాన్ని ప్రసాదిస్తాను. మీరంతా చివరకు నా వద్దకే మరలి వస్తారు. అప్పుడు మీ మధ్య తలెత్తినటువంటి విభేదాలను గురించి తీర్పు చెబుతాను. అవిశ్వాస వైఖరిని, తిరస్కార ధోరణిని అవలంబించిన వారిలో ఇహపరాలు రెండింటిలోనూ కఠినంగా శిక్షిస్తాను. వారు సహాయకులనెవ్వరినీ పొందలేరు. ఇక విశ్వసించి మంచి పనులు చేసేవారికి వారి బహుమానాలు పూర్తిగా ఇవ్వబడతాయి. బాగా తెలుసుకోండి, దుర్మార్గులను అల్లాహ్ ఎంత మాత్రము ప్రేమించడు. సూరే ఆలీ ఇమ్రాన్ మూడవ అధ్యాయము యాభై నాలుగు నుంచి యాభై ఏడు వాక్యాల అనువాదంలో ఈ విధంగా సెలవీయబడింది. సిలువ వేయబడలేదు. స్వయంగా మేము మసీహ్ అనే మరియం కుమారుడైన ఈసా అలైహిస్సలాం అనే దైవ ప్రవక్తను చంపాము.
అని అన్నారు. వాస్తవానికి వారు ఆయనను చంపను లేదు, సిలువపైకి ఎక్కించను లేదు. కానీ ఆ విషయంలో వారు భ్రమకు గురి చేయబడ్డారు. ఈ విషయం గురించి అభిప్రాయ భేదం వ్యక్తం చేసిన వారు కూడా సందేహానికి లోనయ్యారు. దీనిని గురించి వారికి అసలు ఏమీ తెలియదు. వారు కేవలం ఊహనే అనుసరిస్తున్నారు. వారు అతనిని నిశ్చయంగా చంపలేదు, కానీ అల్లాహ్ ఆయనను తన వైపునకు లేపుకున్నాడు. అల్లాహ్ అద్భుతమైన శక్తి సంపన్నుడు, అత్యంత వివేకవంతుడు. గ్రంథ ప్రజలలో ఎవ్వరు అతనిని అతని మరణానికి పూర్వం విశ్వసించకుండా ఉండరు. ప్రళయం నాడు ఆయన వారికి వ్యతిరేకంగా సాక్ష్యమిస్తాడు. సూరే నిసా నాలుగవ అధ్యాయము నూట యాభై ఏడు నుంచి నూట యాభై ఐదు వాక్యాల్లో ఈ విధంగా సెలవీయబడింది. క్రీస్తు ఈసా అనగా మసీహ్ ఈసా అలైహిస్సలాం ఒక ప్రవక్త మాత్రమే. మరియం పుత్రుడైన మసీహ్ ఒక ప్రవక్త తప్ప మరేమీ కూడా కాడు. ఆయనకు పూర్వం కూడా ఎంతోమంది ప్రవక్తలు గతించారు. ఆయన తల్లి సద్గుణ సంపన్నురాలు. వారు ఇద్దరూ కూడా ప్రతిరోజు భోజనం చేసేవారు. చూడండి, మేము వారి ముందు యథార్థానికి సంబంధించిన సూచనలను ఎలా విడమరిచి చెబుతాము. అయినా వారు సన్మార్గం తప్పి ఎటుపోతున్నారో. వారితో ఇలా అను, ఇదేమిటి మీరు అల్లాహ్ను వదిలి మీకు నష్టం కానీ లాభం కానీ కలిగించే అధికారం లేని దానిని మీరు వేడుకుంటున్నారు, పూజిస్తున్నారు. అందరిది వినేవాడు, అంతా తెలిసినవాడు కేవలం అల్లాహ్ మాత్రమే. సూర్య మాయిదా ఐదవ అధ్యాయము డెబ్బై ఐదు నుంచి డెబ్బై ఆరు వాక్యాల్లో ఈ విధంగా సెలవీయబడింది. ఈసా ఆదాములాగా మానవుడిగా సృష్టించబడినవాడు. అల్లాహ్ దృష్టిలో ఈసా అలైహిస్సలాం పుట్టుక ఆదం పుట్టుక వంటిదే. అల్లాహ్ ఆదంను మట్టితో చేసి అయిపో అని ఆజ్ఞాపించాడు. అతను అయిపోయాడు. సూర్య ఆలి ఇమ్రాన్ మూడవ అధ్యాయము యాభై తొమ్మిదవ వచనంలో ఈ విధంగా సెలవీయబడింది. అన్ని ప్రవక్తలు అందరి ప్రవక్తల మాదిరిగానే ఒకే భగవంతుని ఆరాధన అనేది జీసస్ యొక్క సందేశ సారాంశం. ఈసా అలైహిస్సలాం ఇలా ప్రకటించాడు, అల్లాహ్ నాకు నీకు ప్రభువే, కనుక మీరు ఆయనను దాస్యం చేయండి, ఇదే రుజుమార్గం. సూర్య ఆలి ఇమ్రాన్ మూడవ అధ్యాయము యాభై ఒకటి, పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై ఆరో వచనంలో ఈ విషయం తెలపబడింది. ఈసా సూచనలు ఇచ్చాడు. మరియం కుమారుడు ఈసా అనిన మాటలను జ్ఞాపకం తెచ్చుకో. ఓ ఇస్రాయేల్ సంతతి వారలారా, నేను మీ వద్దకు అల్లాహ్చే పంపబడినటువంటి సందేశహరుణ్ణి. నాకు పూర్వం వచ్చిన తౌరాత్ గ్రంథాన్ని ధృవపరుస్తున్నాను. నా తరువాత అహ్మద్ అనే ప్రవక్త రాబోతున్నాడనే శుభవార్తను కూడా మీకు అందజేస్తున్నాను. అయితే ఆయన అనగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు స్పష్టమైన సూచనలు తెచ్చినప్పుడు వారు ఇది పూర్తిగా మోసమే అని అన్నారు. సూర్య సఫ్ అరవై ఒకటవ అధ్యాయము ఆరవ వాక్యంలో ఈ విధంగా సెలవీయబడింది. తీర్పు దినమున అల్లాహ్ మరియం కుమారుడవైన ఈసా, నీవు మానవ జాతితో అల్లాహ్ను కాదని నన్ను నా తల్లిని దేవుళ్ళుగా భావించండి అని బోధించావా అని అడిగినప్పుడు అతను ఇలా మనవి చేసుకుంటాడు, నీవు అత్యంత పవిత్రుడవు, ఏ మాటను అనే హక్కు నాకు లేదో ఆ మాటను అనడం నాకు యుక్తమైన పని కాదు. ఒకవేళ నేను ఆ విధంగా అని ఉంటే అది నీకు తప్పకుండా తెలిసి ఉండేది. నా మనసులో ఏముందో నీకు బాగా తెలుసు, నీ మనసులో ఏముందో నాకు తెలియనే తెలియదు. నీవు గుప్తంగా ఉన్న యథార్థాలన్నీ తెలిసిన మహాజ్ఞానివి. నీవు ఆదేశించిన దానిని తప్ప దేనిని నేను వారికి చెప్పలేదు. అది ఏమిటంటే అల్లాహ్ను ఆరాధించండి, ఆయన నాకు ప్రభువే, మీకు ప్రభువే. నేను వారి మధ్య ఉన్నంతకాలం వరకే నేను వారిని కనిపెట్టి ఉన్నాను. నీవు తిరిగి పిలుచుకున్న తరువాత నీవే వారిని కనిపెట్టి ఉంటున్నావు. నీవు సర్వ విషయాలను కనిపెట్టి ఉండేవాడవు. ఇప్పుడు ఒకవేళ నీవు వారిని శిక్షించినట్లయితే నీవు శక్తిమంతుడవు, వివేకవంతుడవు. అప్పుడు అల్లాహ్ ఇలా సెలవిస్తాడు, ఈరోజు సత్యవంతులకు వారి సత్యం లాభాన్ని చేకూరుస్తుంది. క్రింద కాలువలు ప్రవహించే ఉద్యానవనాలు వారికి లభిస్తాయి. ఇక్కడ వారు ఎల్లప్పుడూ ఉంటారు. వారు అల్లాహ్ అంటే ఇష్టపడతారు, అల్లాహ్ వారంటే ఇష్టపడతాడు. ఇదే గొప్పదైన విజయం. భూమి ఆకాశాలు వాటిలో ఉన్న సమస్తం యొక్క సామ్రాజ్యాధిపత్యం కేవలం అల్లాహకే చెందుతుంది. ఆయనకు ప్రతి వస్తువు పైన అధికారం ఉంది. సూర్య అల్ మాయిదా ఐదవ అధ్యాయము నూట పదహారు నుంచి నూట ఇరవై వాక్యాల్లో ఈ విషయాన్ని సెలవీయడం జరిగింది. ఈ యొక్క రిఫరెన్సులు మనం చూసినట్లయితే హౌస్ అనేటువంటి పదానికి వారసులు మరియు బంధువులు అనే అర్థం వస్తుంది. ఇమ్రాన్ యొక్క ఇల్లు, సంతతి, అతని కుమారులు మోషే, అహారోన్ మరియు వారి సంతతి వారు జకరియా, అతని భార్య ఎలిజబెత్, ఇంకా వారి బంధువు యొక్క భార్య మేరీ, మరియం, అహారోను వారసులు. అందువల్ల జాన్ మరియు యేసు ఇద్దరు ఇమ్రాన్ యొక్క సంతతికి చెందినవారు. ఇంకా వేరే అనువాదాల్లో కూడా ఇమ్రాన్ యొక్క భార్య, ముస్లిం పండితుల ప్రకారం ఇమ్రాన్ అనే ఇద్దరు పురుషులు ఉన్నారు, మోసెస్ మరియు అహారోను తండ్రి మరియు మరియం యొక్క తండ్రి, అతని పూర్వీకుల పేరు పెట్టబడినవాడు. నాలుగో విషయం, ఖురాన్ యొక్క అనేక ఆయతుల్లో మేముగా పేర్కొన్న అరబీ భాషలో అల్లాహ్ యొక్క సూచన గొప్పతనం మరియు శక్తిని సూచించడానికి వాడడం జరిగింది. ఇంగ్లీష్ భాషలో మీరు చూస్తే ఈ వాడుకను రాయల్ we అని పిలుస్తారు. ఐదు, ఇక్కడ యేసు ఇచ్చిన ఉపమానం దేవుడిచ్చిన వాక్యము అని అని ఇవ్వబడింది. బైబిల్ మరియు ఖురాన్ యొక్క వాస్తవ భాషల్లో ఉపయోగించిన పదం మెస్సియా అంటే అభిషేకం. ఇది ఆంగ్లంలో క్రీస్తుగా అనువదించబడింది. ఏడు, బైబిల్ ప్రకారం మేరీ, అరోన్ ఒకే తెగకు చెందినవారు. ఆమె బంధువు ఎలిజబెత్ అరోన్ యొక్క వంశస్థురాలు. ఎనిమిది, అల్లాహ్ అంటే అరబిక్ పదం, ఇస్లాం అంటే సృష్టికర్తకు సమర్పణ అని అర్థం. ముస్లిం అనగా దేవునికి లొంగిపోయేవాడు, విధేయత చూపేవాడు అని అర్థం. పది, ఇస్లామీయ మూలాల ప్రకారం ఖురాన్ మరియు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఉపదేశాలు అనగా హదీసులు. క్రీస్తు అనగా మెస్సయ్య యేసు శిలువపై చనిపోలేదు, కానీ భూమిపైకి తిరిగి వచ్చిన తరువాత అతను మామూలు మానవుడిగా మరణించేవాడు. ఈ కాలంలో అతను మిగిలిన తన మిషన్ అంటే దైవకార్యం పూర్తి చేస్తాడు. పదకొండు అహ్మద్ అనేది ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారి యొక్క పేరు. దీని అర్థం చాలా ఎక్కువ ప్రశంసలు పొందినవాడు అని అర్థం. పన్నెండు అంటే స్వర్గానికి సంబంధించినటువంటి శుభవార్త. పదమూడు ముస్లింలు క్రైస్తవుల్ని, యూదుల్ని అహ్లుల్ కితాబ్ అని పిలుస్తారు, అంటే దైవ గ్రంథం కలిగిన ప్రజలుగా గౌరవంగా పరిగణిస్తారు. కాబట్టి ఇత్యాది విషయాలను లోతుల్లోకి వెళ్ళి మనం పరిశీలన పరిశోధన చేసినట్లయితే ప్రతి విషయం మన ముందుకు సత్యంగా వచ్చే అవకాశం ఉంటుంది. మనందరినీ కూడా దైవం సత్యాన్ని ఎరిగి దానిపై నిరంతరాయంగా నడిచి ఇహపరలోకాల సాఫల్యాన్ని పొందేటువంటి భాగ్యాన్ని కలిగించుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.